మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. వినాయకుడు పుట్టినరోజును వినాయక చవితి పండుగగా జరుపుకుంటాము. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం అయితే వరిస్తుందండి. ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మీరు కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే అనమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసుకో లైక్ చేసేయండి. గణేష్ చవితి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుని పూజిస్తాము. భాద్రపద మాసం శుక్లపక్షం నాలుగవ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అనగా శనివారం నాడు మనకి వినాయక చవితి అయితే వచ్చింది. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో ప్రతిష్ఠించుకొని ప్రతిష్ఠించిన నవరాత్రి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. ఆ గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకోవాలి. వినాయకుడి పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టి మీరు చేసే పూజా ఫలితం దక్కుతుంది మీకు. కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగం అయితే ఉండదు. గణేష్ విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు తొండం అనేది ఎడమ వైపు వంగి ఉండాలి. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే మనకి ఆర్థిక సమస్యలు, అప్పుల నుంచి కష్టాలు తీరిపోయి విపరీతమైన ధనలాభం అయితే కలుగుతుందన్నమాట. అంతేకాని గణేశుని తొండం కుడివైపు అయితే ఉండకూడదు, ఎడమవైపు ఉంచు ఎడమవైపు ఉన్నది తీసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎడమవైపు తొండం తీసుకోండి. అలాగే కూర్చొని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయాలి. అంతేకాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని కొనకూడదు. అలాగే గణేశుడి భంగిమలో ఒక చేతిలో లడ్డు, రెండో చేతితో ఆశీర్వాదం ఉన్నట్లుగా అయితే ఉండాలి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫలితం లభిస్తుందన్నమాట. ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, కార్యసిద్ధి చేకూరుతుందని చెప్తారు. ఇరవై ఒక్క పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా వినాయకుని అయితే పూజించాలి. అలా కూడా కుదరకపోతే కనీసం మూడు పత్రాలైనా పెట్టి పూజించాలి. అది కూడా కుదరకపోతే ఒక్కటే ఒకటి గరికతో అయినా పూజించవచ్చు. మీరు చేసే పూజలో ఒక వినాయకుని విగ్రహం మాత్రమే ఉండాలి. అంతేగాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు పెట్టి పూజ చేయకూడదు. మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ, పసుపు రంగు కానీ, తెలుపు రంగు కానీ అయి ఉండాలి.
ఇలాంటి రంగుల్లో ఉన్న వినాయకుడిని మాత్రమే పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యల నుంచి ఖచ్చితంగా మనము బయటపడతామన్నమాట. మరొకటి, మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది. నలుపు రంగు విగ్రహాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనకండి. నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. గణేష్ విగ్రహాన్ని గంగాజలంతో శుద్ధి చేసి తర్వాతే పూజలు చేయాలి. గంగాజలం లేని వాళ్ళు పసుపు నీళ్ళతో అయినా శుద్ధి చేసుకోండి. తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చు, తప్పులేదు. ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చేయాలి. వినాయక చవితికి సంబంధించిన మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడటం అశుభం. మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా మిథ్యాదోషంతో బాధపడతారు. దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యలు చిక్కుకుంటారని పురాణాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఈ వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుడిని చూడకండి. వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రం చదువుకొని పూజ చేసుకోండి. ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందటంలో సహాయపడుతుంది మనకి. మనం సాధారణంగా గణేష్ పూజలు చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రం పూజిస్తాము. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే గణేష్ చతుర్థి పూజలు వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయక విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోండి. అది కూడా కుదిరిన వాళ్ళు ఒక పసుపు ముద్ద తీసుకొని పసుపు ముద్దనే లక్ష్మీదేవిగా భావించి వినాయకుడి దగ్గర పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. వినాయకుడి పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి. ఇలా వీలు కాని వాళ్ళు కనీసం మూడు రకాల నైవేద్యాలైనా ఉండాలి, లేదా ఐదు రకాల నైవేద్యాలైనా సమర్పించవచ్చు. ముఖ్యంగా వినాయకుడి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళు, లడ్డు, అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు కాబట్టి తామర పుష్పాలతో గణేషుని పూజించే పూజిస్తే మటు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది మనకి. అలాగే తెల్ల జిల్లేడు, చామంతి, గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు. దొరకకపోతే ఏదైనా ఒక పూతైనా పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలాన్ని అయితే మనం పొందవచ్చు. పార్వతీదేవి తయారు చేసినట్టుగానే మీరు కూడా కొంచెం పసుపు, శనగపిండి, అలాగే కొంచెం నెయ్యి ఇవి తీసుకొని వీటితో వినాయకుని విగ్రహాన్ని తయారు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం రెండు పూటల నైవేద్యం పెట్టి హారతి ఇస్తూ ఉండాలి. ప్రతిరోజు పూజ పూర్తయ్యాక అక్షంతలు చల్లి విగ్రహాన్ని కదిలించాలి.
తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజ ముగించుకోవాలి మనము. వినాయక చతుర్థి నాడు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని కూడా చెప్తారు. వినాయక చవితి రోజున పేదలకు అవసరం ఉన్న వారికి మాత్రమే దానాలు చేయండి. ఈ రోజున దానం చేయడం వలన గణేశుడికి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది మన మీద. ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్ అండి. ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి నాడు మూడు ప్రత్యేక యోగాలు అయితే మనకి కనపడుతున్నాయి. వినాయక చవితి రోజున నియమనిష్టలతో పూజించడం వలన సమస్త సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. గణేశుడు అంటేనే సంపద దేవుడు కాబట్టి ఈ రోజున ఆయన్ని పూజించడం వల్ల ఆయన్ని పూజించడం వలన సమస్త సమస్యలన్నీ తొలగిపోతాయండి మనకి. ఈ రోజున ఆయన పూజించడం వలన ఇంట్లో ఆనందం, సంతోషం, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. పూజ అనేది చాలా సింపుల్గా చేసుకోవాలి, ఎలాంటి ఆర్భాటాలు లేకుండా చేసుకోండి. మట్టి విగ్రహాన్ని తెచ్చుకోండి, కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సింది మట్టి విగ్రహాన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత గంగాజలంతో కానీ పసుపు నీళ్ళతో కానీ శుద్ధి చేసుకోండి. కింద ఆసనం వేసి వినాయకుడిని పెట్టండి. ఎర్రటి పూలు ఏమైనా సమర్పించండి. పూలు లేకపోతే, పూలమాల లేకపోతే ఒక్క పువ్వైనా సమర్పించండి. గరిక సమర్పించండి. ఇరవై ఒక్క పత్రాలు దొరకని వాళ్ళు కనీసం గరిక సమర్పించండి. తులసి పత్రం అనేది సమర్పించకూడదు. తులసి పత్రం సమర్పించిన ఒకటే ఒక దళం సమర్పించాలి, అంతకుమించి దండలాగా వేసి వేయకండి, అదే గుర్తుపెట్టుకోండి. ప్రసాదాలు ఐదు మూడు తొమ్మిది అలా చేయలేని వాళ్ళు ఒక్కటన్నా ఒక ప్రసాదం అన్నా ఉండాలన్నా చేసి పెట్టండి. అది కుదరని వాళ్ళు పాలల్లో కొంచెం బెల్లం వేసి యాలకులు వేసి అది సమర్పించండి. ఇక్కడ భక్తి అనేది ప్రధానం అన్నమాట. ఆ రోజు మంత్రాలు రాని వాళ్ళు ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పూజ చేసుకోండి. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కానం కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోండి. వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని పెట్టుకోండి. లక్ష్మీదేవి పటము కానీ విగ్రహం కానీ పెట్టడానికి కుదరని వాళ్ళు పసుపుతో అమ్మవారిని తయారు చేసుకొని ఆమె మహాలక్ష్మిగా ఊహించుకొని మీరు వినాయకుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవాలండి. ఇక్కడ బుక్స్ పెట్టుకుంటారు, కొంతమంది కొత్త బుక్స్ పెట్టుకుంటారు, కొత్త బుక్స్ పెట్టుకోవచ్చు. చదువుకునే పిల్లలు బుక్స్ కూడా వినాయకుడి దగ్గర పెట్టుకొని సాయంకాలం పూట పసుపు కుంకాలు పెట్టుకొని అని శ్రీ కానీ ఓం కానీ రాస్తూ ఉంటామన్నమాట. అవన్నీ కూడా రాసుకోండి, సింపుల్గా చేసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయకుడిని కదిలించిన తర్వాత ఆ కలశాన్ని అయితే మీరు గుమ్మాన్ని కట్టుకోండి, సరిపోతుంది. దాన్ని ఆ కొబ్బరికాయని కలశం మీద కొబ్బరికాయని పగలగొట్టి పచ్చళ్ళలాగా బిర్యానీలోకి వాటిలో వేయకుండా మామూలుగా గుమ్మాన్ని కట్టుకోండి. లేదంటే తీపి చేసుకుని తినే పరిస్థితి చీపి చేసుకొని తినండి. బియ్యం కొంతమంది వినాయకుడి కింద బియ్యం పోస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే ఆ బియ్యాన్ని అన్నంలాగా వండుకోండి, లేదా పాయసంలాగా చేసుకొని తినండి. అంతేగాని నాన్ వెజ్లోకి మటుకు అలా ఆ బియ్యాన్ని పోసిపోసి అన్నం చేయకండి. ఇది చేస్తే సరిపోతుంది, సింపుల్ అండి. ఆర్భాటాలు హంగులకు పోయి చేయకండి. ఎప్పుడు కూడా పూజ ప్రధానము, మనస్ఫూర్తిగా చేసుకోవాలి. మీరు మనము పూజ చేసినప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపించాలన్నమాట, చాలా సంతోషంగా అనిపించాలి. అప్పుడే మనం పూజ చేసినట్టు మనము మన పూజకి కూడా ప్రతిఫలం వస్తుందన్నమాట. కొంతమంది పూజ చేసేటప్పుడు ఒళ్ళంతా జలదరించింది నాకు ఈరోజు అంటూ ఉంటాం కదా, అంటే మనము ఎంతో భక్తిగా చేసినప్పుడే అలా వస్తుందన్నమాట. అందుకని చెప్పి భక్తే ప్రధానమండి. ఆర్భాటాలు, హంగులు, చీరలు అవి కాదండి. వినాయక చవితి రోజు మీరు దానాలు చేయలేని వాళ్ళు తొమ్మిది రోజుల్లో మీరు ఎప్పుడైనా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి మీరు దానం చేసుకోండి.